ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని గతంలోనూ చెప్పాను,ఇప్పుడు చెప్తున్నాను. పేదవారి ఇల్లు తొలగించే ప్రసక్తే లేదని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు. ఒకటో తేదీన ఇవ్వాల్సిన పెన్షన్లను నూతన సంవత్సర సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన అందజేశారు. SUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Waqf board chairman Aziz, పదహారవ డివిజన్ కార్పొరేటర్ వేనాటి శ్రీకాంత్ రెడ్డి, వీర మహిళ గునుకుల విజయలక్ష్మి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత తాళ్లపాక అనురాధ తదితరులతో కలిసి మంత్రి నారాయణ వాడవాడలా తిరుగుతూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి పేదవానికి న్యాయం చేస్తామని తెలిపారు.
అన్నా ఓకేనా? సరేనా సరేనా.
కూటమి ప్రభుత్వం ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటవ తేదీ ఉదయాన్నే పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ రోజు కానీ ఏదైనా కారణం వల్ల ఆదివారం కానీ సెలవు కానీ లేదైనా అకేషన్ వస్తే ముందు రోజే ఇవ్వాలి ఆదేశించడంతో ఈ నెల ముప్పై ఒకటవ తేదీ ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం మార్నింగ్ ఆరు గంటలకే ప్రారంభమైంది. ఖజానా ఖాళీ, అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేశారు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి అస్తవ్యస్తంగా. అసలు ఒక డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా అసలు వ్యవస్థను ఎలా నడపాలో కూడా కనీసం సలహాలు కూడా తీసుకున్నట్లేదు గత ముఖ్యమంత్రి. అలా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేసిన ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వస్తుంది. జనరల్గా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా, రియల్ ఎస్టేట్ డెవలప్ కాకుండా ఆ రాష్ట్రం డెవలప్ కాదు. అసలు ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు రాలా, రావటమే కదా, ఉన్నాయి తరలిపోయినాయి. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఆయన కాన్సన్ట్రేషన్స్ ఈరోజు అన్ని జిల్లాలకి అనేకమైన ఇండస్ట్రీస్ వచ్చి చేస్తున్నారు. సో ఇలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని తీసుకుపోతూ, రెండో పక్క సంక్షేమం, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత చేతినివ్వాలి, వాళ్ళకి కొంత చేతినిస్తేనే వాళ్ళు డెవలప్ అవుతారని ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని అంతకుముందున్న పెన్షన్కి నాలుగు వేలు చేశారు.
గత ప్రభుత్వము మూడు వేలు ఇస్తానని సంవత్సరం సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ చేస్తూ వచ్చిన మా ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే నాలుగు వేలు చేస్తాను, చేయటమే కాదు ఏప్రిల్ నుంచి ఇవ్వాల్సిన మూడు నెలల మొత్తం కూడా ఇస్తామని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చాం. నాలుగు వేలు ప్లస్ మూడు వేలు అరియర్స్. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇచ్చుండరు. అంతేకాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం భారతదేశంలో ఇంతవరకు లేదు. ఈరోజు రాష్ట్రంలో దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నారు, అరవై నాలుగు లక్షల మందికి. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ ప్రకారం వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ వస్తున్నారు. అదే ఆర్థిక లోటు లేకుండా ఉంటే రాష్ట్రానికి ఎవరికి అన్నీ చేస్తుండేవాళ్ళు. వన్ బై వన్ అన్నా క్యాంటీన్స్ మాట చెప్పిన ప్రకారం చేశారు, పెన్షన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నారు, బస్సులు ఉగాదికి బస్సులు ఫ్రీ బస్ చేయబోతున్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా త్వరలో చేయబోతున్నారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. మన నెల్లూరు తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లో ఈరోజు నలభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఇరవై ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఎలక్షన్ సాకుపెట్టి వృద్ధుల్ని ముసలివాళ్ళని అందరినీ సచివాలయాలకు రమ్మన్నది. అది మండు టెండ. ఎంతోమంది సఫర్ అయ్యారు, బాధపడ్డారు. ఆ రోజు ఆ రోజు చాలా క్లియర్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు, అధికారులు పంపించి ఇంటికి ఇవ్వమన్నారు. ఇవ్వలా, ఒక కక్ష సాధింపు. అదే ఈరోజు అధికారులు పంపించి ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ ఉదయాన్నే ఇస్తున్నారు లేదా ముందు రోజు ఇస్తున్నారు. అది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి ఈరోజు మా ముఖ్యమంత్రికి ఉన్న తేడా, అది అనుభవం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు తీసుకుంటే Nellore underground drainage, drinking water రెండు ప్రాజెక్టులు మళ్ళీ మొదలైనాయి. నేను ముఖ్యమంత్రి నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి డ్రింకింగ్ వాటర్కి నెల్లూరు శాంక్షన్ చేశాను. దాంట్లో అంతా వాడేసి నూట అరవై ఐదు కోట్లు అడ్కోలో ఇంకా వాడాల్సి ఉంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేసింది. నెల్లూరు నాయకులు చేసే ప్రచారం, ఎందుకంటే పేదల యొక్క బాధ నాకు తెలుసు, నేను పుట్టి పెరిగింది అక్కడే, ట్యూషన్లు చెప్పింది అక్కడే, నారాయణ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేసింది అక్కడి నుంచే, మంత్రి అయింది కూడా అక్కడి నుంచే. అందుకని ఏ పేదవాడిళ్ళు కూడా నేను తీయను, చాలా క్లియర్గా చెప్తుండా. అందువల్ల ఎవ్వరూ నమ్మొద్దు, వాళ్ళకి ఏమీ దిక్కు చేయటంలా. ఈ రాష్ట్రం అన్ని విధాలా డెవలప్ అయిపోతుంది, ఇండస్ట్రీస్ వచ్చేస్తున్నాయి, అమరావతి రాజధాని డెవలప్ అవుతుంది, పోలవరం డెవలప్ అవుతుంది, గోదావరి నీళ్ళని ఇప్పుడు రాయలసీమ తీసుకొచ్చేస్తాడు ముఖ్యమంత్రి గారు. గోదావరి నీళ్ళని రాయలసీమ తీసుకొస్తే ఇంక ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా నీళ్ళకి ఇబ్బంది ఉండదు. గోదావరి నీళ్లు ఇటు రాయలసీమ తీసుకొస్తున్నాడు, గోదావరి నీళ్లు అటు పైకి విశాఖపట్నం తీసుకొస్తున్నాడు. ఈ రెండు జరిగితే ఈ రాష్ట్రం భారతదేశంలోని రాష్ట్రాలు చాలా సస్యశ్యామలంగా ఉంది. ఇంకా ఆ వైఎస్ఆర్సీ నాయకుని అనుకునే వాళ్ళు ఉండరు. దాంతో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియటం లేదు. ఓకే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.